ఈ నెల పదకొండు రిలీజ్ అయిన అక్కడ అమ్మాయి ఇక్కడఅబ్బాయి సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఈ రోజు రెయిన్ థియేటర్ ఐరా రెస్టారెంట్ లో మధ్యాహ్నం పన్నెండు పదిహేను నిమిషాలకు చిత్ర నటి నటన సందడి జరిగింది చిత్ర హీరో ప్రదీప్ మాచరాజు హీరోయిన్ దీపికా బిల్లి నిర్మాత సుభాష్ పోలిశెట్టి డైరెక్టర్ నితిన్ అన్ భరత్ పాల్గొన్నారు ఈ చిత్రానికి సంగీత దర్శకుడిగా రాధన్ సినిమాటోగ్రాఫర్ బాలిరెడ్డి మాటల రచయితగా సందీప్ బొల్ల తారాగణం వెనెల కిషోర్ గెటప్ శ్రీను సత్య రోహిణి జాన్సీ పాల్గొన్నారు ఈ సందర్భంగా హీరో ప్రదీప్ మాచరాజు మాట్లాడుతూ ఆద్యంత పూర్తి వినోద భరితంగా రూపొందించిన ఈ సినిమాను ఆదరించారు తమను ప్రోత్సహించమని సినిమా ప్రేలైన ప్రేక్షకులకు విజ్ఞప్తి చేశారు ఓ మంచి క్లీన్ ఎంటర్టైనర్ చాలా రోజులైంది ఇలా కడప నవ్వుకుని మేమంతా యూనో ఫ్యామిలీ అంతా కూడా బయటకు వచ్చి సినిమా చూసి చాలా రోజులైంది అని వాళ్ళు ఇస్తున్న రిజల్ట్ రివ్యూ మాకు చాలా చాలా ఆనందం అనిపించింది సో వాళ్ళ మొహాల్లో ఆ చిరునవ్వులు చూడడానికి ప్రత్యక్షంగా చూడడానికి మేమే వాళ్ళ థియేటర్లకు వస్తున్నాం అండ్ ఈ ప్రాసెస్ లో ఊరూరా వెళ్తూ ఎందుకంటే వాళ్ళ ఊరు వచ్చి వాళ్ళ థియేటర్లోనే వాళ్ళకి థ్యాంక్స్ చెప్పాలనిపించింది ఈ ప్రాసెస్ లో మేము అటు రాజమండ్రి కాకినాడ అమలాపురం భీమవరం ఇవన్నీ వైజాగ్ ఇవన్నీ జర్నీ చేసుకుంటూ వచ్చాము విజయవాడ గుంటూరు అన్ని అండ్ ఆ ప్రాసెస్ లో ఈరోజు మా అందరి ఫేవరెట్ నెల్లూరు రావడం జరిగింది సో నెల్లూరు అనగానే మా అందరికి చాలా ఎక్సైట్మెంట్ తో వచ్చాము మేము ఆ ఇక్కడ ఎంతో మంది సీనియర్ యాక్టర్స్ ఇక్కడ నెల్లూరు నుంచే ఉన్నారు రమణారెడ్డి గారు అనిశ్రీ గారు ఇలా చాలా మంది సీనియర్ నటులు ఇక్కడ నుంచి వచ్చారు అండ్ ఇట్ ఇస్ అ ఆ నెల్లూరు ఇస్ అ ప్రాపర్ హబ్ ఎంటర్టైన్మెంట్ కి హబ్ అండ్ ఇక్కడ సినిమాలు ఎంత బాగా ఆడతాయో మా అందరికి తెలుసు అండ్ అన్నిటికంటే మించి ఓ అద్భుతమైన భోజనం అద్భుతమైన ఫుడ్ కి స్పెషల్ మా నెల్లూరు సో వీటిలన్నిటికంటే మించి ఎంతో ప్రేమించే ప్రజలు ఉన్నారు మా నెల్లూరు వాసులు సో వాళ్ళందరూ ఎంతో ప్రేమగా మా సినిమాని ఆదరిస్తున్నారు మాకు ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చి మా నెల్లూరు ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్పాలనిపించింది ఎందుకంటే ఇలాంటి సినిమాలు చాలా రేర్ గా వస్తూ ఉంటాయి అండ్ అలా రేర్ గా వచ్చిన సినిమాల్ని మనం చాలా చక్కగా ఆదరించాలి అనేది నెల్లూరు ప్రజలందరూ తెలియజేశారు మాకు రిలీజ్ అయిన నాలుగు రోజులు ఈ నాలుగు రోజుల్లో అంటే ఈ ఈ జనరేషన్ లో ఈ టైమ్ ఆఫ్ సినిమాలు వస్తున్న టైంలో ఫ్యామిలీలు మొత్తం అంటే సండే కాదు వర్కింగ్ డే కూడా అండ్ పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్ సమ్మర్ హాలిడేస్ మొదలయ్యాయి సో ఇలాంటి టైంలో చాలా మంచి సినిమా ఇచ్చారమ్మా హ్యాపీగా మేము థియేటర్కి వచ్చి చాలా రోజులు అయిపోయింది అందరం కూర్చొని నవ్వుకుని చాలా రోజులు అయింది అని చెప్తున్నారు సో ఇంత చక్కటి ఎంటర్టైన్మెంట్ ని వాళ్ళు పొందడం మేము వాళ్ళకి అందించడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది సో ఫస్ట్లీ మా నెల్లూరు ప్రజలందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇంకెవరైనా కనుక చూడకుండా ఉండి ఉంటే గనక మీ అతి దగ్గర థియేటర్స్ లో మా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమా రన్ అవుతోంది రండి సినిమా మొదలైన దగ్గర నుంచి లాస్ట్ షార్ట్ వరకు మీ మొహాల మీద చిరునవ్వు ఉంటుంది ఇది మా ప్రామిస్ అండ్ కావాలంటే చూసిన వాళ్ళందరినీ అడగండి మా సినిమా ఎలా ఉందో సో ఇలాంటి సినిమాలకి ప్రజలే రివ్యూర్సు ప్రజలే సపోర్టర్సు సో వాళ్లే మా సెలబ్రిటీలు వాళ్లే ప్రమోట్ చేస్తున్నారు మా సినిమాని అందుకే రెండో రోజు నుంచి మఠాన్ని పిలుస్తున్నారు సో మా ఈ ముద్దు కృష్ణ రాజా మధ్యలో జరిగే ఈ జర్నీలో మా గెటప్ సీను సత్య వెనల్ కిషోర్ గారు బ్రహ్మాజీ గారు అండ్ ది లెజెండ్ బ్రహ్మానందం గారు ఎంతో అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ అందించారు ఈ సినిమా లేయర్స్ నే మార్చేశారు వీళ్ళందరూ కలిసి సో సభాముఖంగా వాళ్ళందరికి కూడా మాతో పాటు పని పనిచేసిన మా నటీ నటులందరికీ చాలా థ్యాంక్స్ అండ్ ఈ సినిమాని మొట్టమొదటిసారి డైరెక్షన్ చేస్తున్న డెబ్యూ డైరెక్టర్స్ నితిన్ అండ్ భరత్ ఇన్ ఇయర్స్ మేమంతా కలిసి పనిచేసాం ఎన్నో సక్సెస్ఫుల్ షోస్ ని ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్స్ వీళ్ళిద్దరు అండ్ ఫర్ ద ఫస్ట్ టైం సిల్వర్ స్క్రీన్ మీద ఎంటర్టైన్మెంట్ ఎలా ఉండబోతుందో చూపించారు అండ్ కంపల్సరీ సినిమా చూసిన వాళ్ళు వీళ్ళని మొదటి సినిమాని మాత్రం అస్సలు నమ్మరు ఈ పాటికి నాలుగైదు సినిమాలు చేశారంటారు అంత క్వాలిటీ అండ్ క్వాంటిటీ అందించాం మేము సో నేనే మాట్లాడుతుంటే నేనే మాట్లాడేస్తుంటా సో మా రాజా గారు మాట్లాడతారు అండ్ యాక్చువల్లీ మెంద్రు కి రావడం చాలా హ్యాపీగా ఉంది ఇస్ వెరీ గుడ్ గుడ్ అండ్ మా ఫిలిం అక్కడ మా ఇక్కడ ఏప్రిల్ లెవెన్త్ న రిలీజ్ అయింది ఆడియన్స్ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు యూనో వాళ్ళ రియాక్షన్స్ అని సో చాలా హ్యాపీ అనిపిస్తుంది మా అందరికి ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీ దగ్గర ఉన్న లేటర్స్ కి వెళ్లి మా సినిమా చిన్న నిజంగా ఊర్లో వాళ్ళు పెట్టుకున్న రూల్స్ రెగ్యులేషన్ చాలా దారుణంగా ఉంటాయండి ఆ ఊరు మొత్తానికి ఒకటే ఒక ఆడపిల్ల ఆ రాజకుమారి సో కోసం పట్టణం నుంచి వచ్చిన ఈ సివిల్ ఇంజనీర్ ఎన్ని కష్టాలు పడ్డాడు ఆ ఊర్లో వాళ్ళ రూల్స్ ఫాలో అవ్వలేక ఎన్ని ఇబ్బందులు పడ్డాడు ఆ ఊరు ఊరంతా అతని వెనకాల పరిగెడుతూ ఉంటది సో ఇలాంటి ఒక ఫ్రెష్ ఎంటర్టైనర్ ఒక ఫ్రెష్ సబ్జెక్ట్ సిచ్యువేషన్ కామెడీతో ఈ సమ్మర్ కి ఎంటర్టైన్ చేయడానికి ప్రేక్షకుల ముందు సిద్ధంగా ఉంది అండ్ ఇలాంటి సినిమాలు థియేటర్స్ లో చూస్తే నలుగురు అందరూ కలిసి చూస్తేనే ఆ ఎంటర్టైన్మెంట్ ఇంకా డబల్ అవుతుంది ఆ సో మాకు కూడా చాలా ఆనందం చిన్న చిన్న పిల్లలు కూడా ఎగరెగర గెంతుతో నవ్వుతున్నారు మా సత్య సీను గెటప్లు చూసి ఆ ఇంక ఇంతకంటే మాకు ఆనందం ఏం లేదు సో వాళ్ళ ఫేస్లో చిరునవ్వు చూడడానికి చాలా థియేటర్స్ మేము చెప్పకుండా కూడా వెళ్ళాం సీక్రెట్ గా వెళ్ళి ఎక్కడెక్కడ నవ్వుతున్నారు ఏం చేస్తున్నారు ఇవన్నీ విన్నాక మా రెండేళ్ల కష్టం వాళ్ళందరి చిరునవ్వులతో పోయింది ఎందుకంటే వాళ్ళు చప్పట్లు కొట్టినా వాళ్ళు వీళ్ళు లేచిన మేము పడ్డ కష్టం మా యంగ్ టీమ్ చేసిన ఈ ప్రయత్నం అక్కడ మా అబ్బాయి థియేటర్స్ లో ఉంది అండ్ ఇంకా ఎక్స్టెండ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్తున్నారు సో మాకు ఇంకా చాలా ఆనందకరమైన విషయం సో అందుకే ఊరు ఊరా వచ్చి ప్రేక్షకులకి చెప్పాలి అనుకున్నాం సో మా సినిమాని ప్రమోట్ చేసేది ప్రేక్షకులే సో వాళ్ళు మెచ్చిన సినిమా కాబట్టి వాళ్ళ సమక్షంలోనే సో నా ఫస్ట్ ఫిలిం అక్కడమ్మాయి ఇక్కడ అమ్మాయి ఏప్రిల్ లెవెంత్ రిలీజ్ అయిన తర్వాత మేము ఫస్ట్ స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు మేము ఏది పేల్తుంది ఏదైతే గట్టిగా అందరు నవ్వుకుంటారు అని లైవ్ గా ఆడియన్స్ వాటి అన్నిటికీ రియాక్ట్ అవుతుంది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అండ్ ఓవరాల్ గా సినిమా స్టార్ట్ టు ఎండ్ మీరు హ్యాపీగా నవ్వుకొని హ్యాపీగా లైట్ హార్టెడ్ ఫిలిం అండి హ్యాపీగా అందరు వెళ్ళి ప్రశాంతంగా నవ్వుకొని రావచ్చు సో స్టార్ట్ టు ఎండ్ అయితే మీకు స్మైల్ ఎక్కడికి వెళ్ళదు అందరూ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి థ్యాంక్ యూ అండి ఏప్రిల్ పదకొండున మా చిత్రం ఇక్కడ బై రిలీజ్ అవ్వడం జరిగింది అండ్ ఎంతో సక్సెస్ఫుల్ గా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ సూపర్ గా ఎంజాయ్ చేస్తూ ఈ సినిమాను చూస్తున్నారు మా అందరు కూడా చాలా ఆనందం